హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు మన వీడియోలోని క్యారెట్ కొబ్బరి కూరతో ఫ్రై చేస్తున్నానండి. క్యారెట్ వేసి కొబ్బరి కూర వేసి ఫ్రై అయితే చేస్తున్నానండి. దానికోసం ముందుగా బాలీలో నూనె వేసుకున్నాను. వేసుకున్న తర్వాత పోపు అయితే వేసుకున్నానండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, తర్వాత వెల్లుల్లిపాయలు దంచినవి ఇలా వేసుకున్న తర్వాత ఫ్రై చేసుకున్నాను. ఎండుమిర్చి కూడా వేసుకున్నానండి. పచ్చిమిర్చి అయితే దీనికి సరిపడదు, అందుగురించి ఎండుమిర్చి వేసుకున్నాను. ఇప్పుడైతే క్యారెట్ ముక్కలు అయితే వేసేసుకుంటున్నానండి. ఇవి ముందుగా తరిగి పెట్టుకున్నాను క్యారెట్ ముక్కలు. ఇప్పుడైతే క్యారెట్ వేసుకోవాలండి. ఇలా క్యారెట్ వేసుకుని మనం కలిపేసుకోవాలి. పైనుంచి కిందకి, కింద నుంచి పైకి అలా కలుపుకుంటే పోపు ఇది కలిసిపోతుందండి. ఇప్పుడు చూసారు కదా, ఇదంతా కలిపేసుకుని ఒక మూత అయితే పెట్టుకోవాలండి. ఇదంతా సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. నేనైతే సిమ్లో పెట్టుకుని వేయించుకుంటున్నానండి. మనకి ముక్క మెత్తబడేదాకా వేయించుకోవాలండి. కానీ మూత పెడితే మనకి చక్కగా వేగుతాయండి. మూత పెట్టండి, మూత పెట్టి వేయించుకోవాలి సిమ్లో పెట్టుకుని. ఇప్పుడైతే కొబ్బరికాయ కూడా మిక్సీ పట్టేసానండి. చూసారు కదా, ఇలా కూర వచ్చింది. ఈ కూరను మనం క్యారెట్లో వేసుకుని వేయించుకోవాలి. అయితే ఇప్పుడు కాదండి, మనకి క్యారెట్ కరెక్ట్గా వేగిన తర్వాతే కొబ్బరి కూర వేసుకోవాలి. అయితే చూడండి, ఇక్కడ క్యారెట్ వేగిందా లేదా చూసుకుంటూ ఉండాలి. ఇది మీరు కలుపుకుంటూ ఉంటే మాడకుండా ఉంటుందండి సిమ్లో పెట్టి. చూసారు కదా, ఇంకా ఉడకలేదు, మళ్ళీ పెట్టాను మూత. ఇదైతే క్యారేజెస్కి వండుతున్నానండి. ఈవేళ క్యారెట్ కేజీ అయితే తీసుకున్నాను. కేజీకి ఒక కొబ్బరి చెప్పు తీసుకున్నానండి. అంటే పెద్ద కాయ, చిన్నకాయ అయితే ఫుల్గా తీసుకోవచ్చు. పెద్దకాయ కాబట్టి ఒక ముక్క అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే సాల్ట్ వేసుకుంటున్నానండి. వేగాయి. వేగిన తర్వాత సాల్ట్ వేసుకుని మళ్ళీ మూత పెట్టుకోవాలండి. కలిపేసుకుని ఇలా మూత పెట్టుకుని కలుపుకుంటూ ఉండాలి. మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. ముక్క మెత్తబడిందో లేదో చూసుకోవాలి. ముక్క మెత్తబడిందని తర్వాతే మనం కొబ్బరి కూర వేసుకోవాలి. చూసారు కదా, కొబ్బరి కూర అయితే వేసేస్తున్నాను. ఇలా కొబ్బరి కూర వేసుకుని కలుపుకోవాలండి. మొత్తం కొబ్బరి కూర వేసాను. ఇప్పుడైతే కలిపేస్తాను. మనకి క్యారెట్ మెత్తబడితేనే వేయాలండి, లేకపోతే వేయకూడదు. అందుకొంచెం సిమ్లో పెట్టి వేయించుకోవాలి. మళ్ళీ ఆయిల్ కొంచెం వేసుకున్నాను, ఒక స్పూను. ఇలాగ మళ్ళీ కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత పసుపు కూడా వేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకుని వేయించుకోవాలండి. పచ్చివాసన పోయేదాకా, కొబ్బరికాయ పచ్చివాసన పోవాలండి. పోయేదాకా వేయించుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకుని వేయించుకుంటూ పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత లాస్ట్ని అయితే కారం వేయాలండి. ఇది చాలా సింపుల్గా మార్నింగ్ చేసేసుకోవచ్చు. పిల్లలకి క్యారేజీకి కూడా బాగుంటుందండి ఈ కొబ్బరికాయ క్యారెట్. అలాగే బీట్రూట్ క్యారెట్ కూడా వండుకోవచ్చండి. నేను శనగపప్పు కొబ్బరి కూర కూడా వండుతానండి.
వీలైతే శనగపప్పు కొబ్బరికాయ ఫ్రై కూడా వీడియో తీసి పెడతానండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. అంతేనండి, మా క్యారేజీలు అయితే రెడీ అయిపోయండి.